Hi hello, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం మీరు అనుకున్నది అనుకున్నట్టు మంచి జరగాలని, అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి న్యూ ఇయర్ అంటే కేక్ ఉండాలి కదా. నేను చేసిన మలై కేక్ చాలా బాగా కుదిరిందండి. ఈ మలై కేక్ నేనైతే గోధుమ పిండితో చేశానండి, చాలా బాగా కుదిరింది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అలానే ఒక లైక్ అండి ఫ్రెండ్స్. ముందుగా మలై కేక్ కోసం నేను ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నానండి. పాలు అన్నది కాచుకోవాలి. ఈ పాలు అన్నది చిక్కబడేంత వరకు మనం కాచుకోవాలండి. మలై కేక్కి మలై ఎంత చిక్కగా ఉంటే అంత కేక్ అన్నది బాగుంటుందండి. మీ స్వీట్నెస్కి తగ్గట్టు మీరు చక్కెర అన్నది యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. చక్కెర కరిగిన తర్వాత మిల్క్ పౌడర్ అన్నది ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మిల్క్ పౌడర్ వేయడం వల్ల మలై కేక్ అన్నది మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, నేను మిల్క్ పౌడర్ వేసాను, ఒక 2 టేబుల్ స్పూన్ ఉంటుంది. దీంతో పాటు ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ ఒక పావు టేబుల్ స్పూన్, అలానే సన్నగా కట్ చేసుకున్న బాదం జీడిపప్పులు వేసుకోవాలండి. పాలన్నది బాగా చిక్కపడింది కదా, ఇందులో బాదం జీడిపప్పులు వేయడం వల్ల మలై అన్నది మంచి టేస్ట్గా ఉంటుందండి. ఇది పూర్తిగా చల్లగా అయ్యేంత వరకు కాసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన వెడల్పాటి గిన్నెను పెట్టుకోవాలండి. కేక్ చేసే ముందే మనం ప్రీ హీట్ అన్నది చేసుకోవాలి, ఒక 10 నిమిషాల ముందే. మీకు గిన్నె లేదనుకుంటే కుక్కర్ని కూడా పెట్టుకోవచ్చండి. దానిపైన సరిపడా మూత అన్నది పెట్టుకొని మనం ప్రీ హీట్ అన్నది చేసుకోవాలి. ఇప్పుడు వెడల్పాటి గిన్నెను తీసుకున్నాను. దీంట్లో ఒక కప్పు పెరుగు, ఫ్రెష్ పెరుగు అన్నది తీసుకోండి, కేక్ బాగుంటుంది. అలానే ఒక కప్పు బటరు, అలానే ఫ్లేవర్ లేని నూనె అన్నది వేసుకోవాలండి. అంటే ఫ్రీడమ్ అలాంటివి వేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కర్తో కలుపుకోవచ్చండి, లేదంటే ఇలాంటి గరిటెతో కలుపుకుంటే సరిపోతుంది. అలానే ఐసింగ్ షుగర్ అండి, ఇదైతే చక్కెరని మిక్సీ పట్టాను. నేనైతే 1.5 కప్పు షుగర్ అన్నది వేసుకుంటున్నాను. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం కష్టమైతే మిక్సీలో వేసి కూడా మనం మిక్సీ పట్టుకోవచ్చండి. ఇదైతే క్రీమ్ లాగా అవ్వాలి, అంతవరకు మనం కలుపుతూనే ఉండాలండి. చూసారు కదా, ఇప్పుడైతే క్రీమ్ లాగా అయింది. నేను ఇప్పుడు గోధుమ పిండి అన్నది వేస్తున్నానండి. ఆల్రెడీ గోధుమ పిండిని నేను జల్లెడ పట్టేశాను. ఒక కప్పు గోధుమ పిండి వేశాను. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, అలానే ఒక పించు వంట సోడా వేసానండి. వీటిని కూడా మనం కటింగ్ ఫోల్డ్ మెథడ్లో మనం కలుపుకుంటూ ఉండాలి, అప్పుడే కేక్ అన్నది ప్లఫీగా వస్తుంది. ఇలా కలిపేటప్పుడే పాలన్నది కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి. వీటితో పాటు మిల్క్ పౌడర్ అన్నది ఒక 2 టేబుల్ స్పూన్లు వేస్తే కేక్ అన్నది భలే ఉంటుందండి టేస్ట్ అన్నది. నేను 2 టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ వేసాను. అలానే పాలన్నది కొంచెం కొంచెంగా చూసుకుంటూ వేసుకోవాలండి. వీటితో పాటు మనం ముందుగా మలై రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది ఒక కప్పు వేసుకుంటున్నానండి. కేక్ మొత్తం అయిన తర్వాత మనం మలై అన్నది వేస్తామండి. అలా కాకుండా ఇలా కేక్ బ్యాటర్ని కలిపేటప్పుడే ఒక కప్పు మలై పాలు అన్నది వేసామంటే కేక్ అన్నది బాగా సాఫ్ట్గా మంచి టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి.
చూసారు కదా, కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చిన షేపుల్లో నచ్చినట్లు మీరు కేక్ అన్నది రెడీ చేసుకోవచ్చు. నేనైతే వెడల్పాటి గిన్నెని తీసుకున్నాను. దీనికి బటర్ అన్నది అప్లై చేశానండి. ఇప్పుడు పొడిపిండి అన్నది వేసుకొని పూర్తిగా అప్లై చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల కేక్ అన్నది గిన్నెకి కొంచెం కూడా అంటుకోదండి, ఈజీగా సపరేట్ అవుతుంది. ఇప్పుడు కేక్ బ్యాటర్ అన్నది వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత కొంచెం గ్యాప్ అన్నది చూసుకోవాలండి, ఎందుకంటే కేక్ అన్నది పొంగుతుంది కాబట్టి కొంచెం గ్యాప్ ఉండేలాగా చూసుకోవాలి. ఒకసారి ట్యాప్ చేసామంటే ఎయిర్ బబుల్స్ అన్నది వెళ్ళిపోతుంది. ఆల్రెడీ మనం గిన్నెని ప్రీహీట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని దాంట్లోకి పెట్టుకొని దీనిపైన మూత అన్నది పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 45 మినిట్స్ వరకు కేక్ అన్నది బేక్ చేసుకోవాలండి. 45 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నాను, కేక్ అన్నది బాగా కుక్ అయిందండి. ఇలా ఒక టూత్ పిక్ పెట్టి మనము కేక్ అన్నది బేక్ అయిందా లేదా చూసుకోవాలి. చూసారా, కొంచెం కూడా అంటుకోలేదు, కేక్ అన్నది పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఇది పూర్తిగా చల్లగా అయ్యేంత వరకు కాసేపు పక్కకు పెట్టుకోవాలి. కేక్ అన్నది పూర్తిగా చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు మనము ఒక చాకుతో సైడ్స్ని మనము కట్ చేసామంటే కేక్ అన్నది ఈజీగా మనకి బయటకు వచ్చేస్తుందండి. దీనిపైన ఒక ప్లేట్ అన్నది పెట్టి రివర్స్ తిప్పి ట్యాప్ చేసామంటే కేక్ అన్నది ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, కేక్ అన్నది పర్ఫెక్ట్గా కుక్ అయింది. చూసారా ఎంత బాగా కుక్ అయిందో. అందులోనూ గోధుమ పిండితో కేక్ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ కేక్ని ఇలానే కూడా తినచ్చు. కేక్ చూసారా ఎంత ప్లఫీగా ఉందో. మనం చేయబోయేది మలై కేక్ కాబట్టి కేక్కి హోల్స్ అన్నది పెట్టుకోవాలండి. టూత్ పిక్తో ఇలా హోల్స్ అన్నది రెడీ చేసుకుంటే ఆ మలై అన్నది బాగా కేక్లోకి దిగి కేక్ అన్నది సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు పూర్తిగా చల్లగా అయిన మలైని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండాలండి. మధ్యలోనే వేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే కేక్ మొత్తము ఆ మలైని పీల్చుకోవాలండి. ఈ మలై మిల్క్ని మొత్తం వేసిన తర్వాత కేక్ అన్నది కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచి సాఫ్ట్గా జ్యూసీగా భలే ఉంటుందండి. ఫైనల్గా మన మలై కేక్ అన్నది రెడీ అయిపోయింది. ఇది ఇంకొంచెం అందంగా కనిపించడం కోసం నేను సన్నగా కట్ చేసుకున్న బాదం జీడిపప్పుల్ని పైన చల్లుకుంటున్నానండి. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయించండి. చూసారా, ఫైనల్గా మన గోధుమ పిండితో రెడీ అయిపోయిన మలై కేక్ అయితే రెడీ అయిపోయింది. ఈ కేక్ అన్నది కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిని చూడండి, భలే ఉంటుందండి. భలే సాఫ్ట్గా మంచి జ్యూసీగా ఉంటుంది. ఫైనల్గా మన మలై కేక్ రెడీ అయిపోయింది. ఈ వీడియో ఎలా అనిపించిందండి? నచ్చిందా? ట్రై చేస్తారా? మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ న్యూ ఇయర్కి ప్రతి ఒక్కరు కేక్ అన్నది చేస్తూ ఉంటారు కదండి, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గుర్తుంది కదా, తేజ కిచెన్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలానే ఒక లైక్ ఇండి friends. Thank you for watching.